ఈ వంద రోజుల్లో మూడు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు కేంద్రం అనుమతులు మంజూరు చేసింది. ఉద్యోగ కల్పన కోసం పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు ఖర్చు చేసింది. దేశంలో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధికి పదిహేడవ విడతగా ఇరవై వేల కోట్ల మొత్తాన్ని తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులకు డబ్బులు పంపిణీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఖరీఫ్ పంటలకు మద్దతు ధర కోసం సుమారు పన్నెండు కోట్ల మంది రైతులకు రెండు లక్షల కోట్లు కేటాయింపులు చేసింది. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల ఒక వంద కోట్లు కేటాయిస్తూ బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టింది. డిజిటల్ అగ్రికల్చర్ కి సంబంధించిన ఏడు పథకాలకు పద్నాలుగు వేల రెండు వందల కోట్లు మంజూరు చేసింది. అంతరిక్ష రంగంలో అంకురాల కోసం వెయ్యి కోట్లతో వెంచర్ క్యాపిటల్ ఫండ్ను ఏర్పాటు చేసింది. ఇన్నోవేషన్ రంగంలో అంకురాల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. వచ్చే ఐదేళ్లలో నలభై ఒక్క మిలియన్ల మంది యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ కల్పన కోసం పీఎం ప్యాకేజీ కింద రెండు లక్షల కోట్లు కేటాయించింది. దేశవ్యాప్తంగా స్కిల్ యూనివర్సిటీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. ఇక మహిళా సాధికారతకు modi త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం పెద్దపీట వేసింది. మహిళల ఉపాధికి చర్యలు తీసుకుంటోన్న ప్రభుత్వం కోటి మందికి పైగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఏడాదికి సుమారు లక్ష సంపాదించేందుకు సాయం చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇక చిన్న తరహా వ్యాపారాల కోసం ఇచ్చే ముద్రా లోన్ పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచింది. గిరిజన గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా అరవై మూడు వేల గిరిజన గ్రామాలను అభివృద్ధి చేసేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఐదు కోట్ల మంది ఆదివాసీల ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు పలు చర్యలు చేపట్టింది. డెబ్బై ఐదు వేల వైద్య సీట్లను అదనంగా తీసుకొచ్చిన కేంద్రం తద్వారా ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేయాలని నిర్ణయించింది. పూర్వోదయ పథకం కింద బీహార్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. Urban flood management, glacial lake outburst flood risk mitigation ప్రాజెక్టులకు ఆరు వేల మూడు వందల యాభై కోట్లు కేటాయించింది. లదాఖ్లో ఐదు జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం గతంలో ఉన్న లేహ్, కార్గిల్తో కలిసి మొత్తం ఏడు జిల్లాలకు చేరుకుంది.